హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. చూడండి, మేమైతే డెకింగ్ వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఓకే, చూడండి ఎలాగ చివరి వేస్తున్నారు చూడండి. ఈ రోజు అంతా మొత్తం ఇది వేస్తామండి. ఇది చూడండి, ఇలాగ వేస్తాము. మొత్తం సెంటరింగ్ వేసి మొత్తం వేసాం ఫ్రెండ్స్. మా ఊర్లోనైతే ఇలా మట్టి సెంటరింగే వేస్తాము. మీ ఊర్లోనే ఎలాంటి సెంటరింగ్ వేస్తారో కామెంట్ రాయండి ఫ్రెండ్స్. చూడండి,
అలాగే అదే ఈడు తీయడమే కానీ
అల్లుడు ఉన్నాడే చూడు.
దోపుతుంది.
వేసేద్దామా చూడండి. రోబో కదా, రోబో.
రోగో అంటే రోగో నా దుమ్దుమ్నే గలం.
చూడండి ఏం చేస్తున్నారు. కట్టో కట్టో కట్టోలే కట్టలేకపోతున్నారు నాయన నీళ్ళు. ఎంత కష్టమో అందుకోవడం చూడండి. వర్ష ఏసై వర్ష, అదే అదే చూడండి ఫ్రెండ్స్, గొప్ప రాళ్ళు తవ్వడానికి కూడా ఇబ్బంది అయిపోతున్నారు అక్కడ. రాళ్ళు రాళ్ళు. ఏ తోమే చూడు ఇటు తోమే తోమే ఇటు చూడు, తోమే ఇటు చూడే, తోమే తోమే. చూడండి ఎలా విసురుతున్నారు కింద నుంచి. ఈ పని చెయ్యాలంత గొప్ప కష్టం. సర్రా సరిపోద్ది.
అతే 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 పిత్ర పిత్ర కింద కింద ఇటు అది వీడోడ బెర్నాల్ రికార్డింగ్ చేసి అక్కడ పని ఇలా పని చేస్తున్నాడు, వీడు పని చేస్తున్నాడు అవును అనేసి బొక్కలు గాలీడు తీయు.
ఉమ్, కింద కింద కింద. ఉమ్. ఆ, ఉమ్.
ఆ.